అసలు ఏమి ఏరలేదు మీరు? ఏదో పనికొచ్చే రాళ్ళన్న ఏమిటి ఏరతారు కదా 3 నెలలు అయినప్పుడు.
పారేస్తున్నాం, ఎందుకు పనికిరానేటి ఏరేది బాగా కడిగేది.
పాడేస్తారు. ఏదో అనుమానం. ఇప్పుడు ఏదో అనుమానం వచ్చినవి ఉంటాయి కదా, మరి దాయలేదా?
పారేస్తున్నాం సాయంత్రానికి అంత తోమేది.
ఆహా.
అందుకు ఎవరికన్నా వస్తే తెలిసిన వాళ్ళకి చూపించేది. ఎందుకు ఏరినారు, ఉండండి ఉంచండి అంటున్నారు.
ఎంతమంది వచ్చి
పనికిరానేటి ఎందుకు మొయ్యాలని
ఎంతమంది వచ్చారమ్మా మీరు?
ఇద్దరు.
ఇద్దరేనా? సో వంటలు భోజనాలు అన్నీ చేసుకుంటున్నారా? భోజనం వంట వంట చేసుకుంటున్నారా లేదా బయట హోటల్లో తింటారా? భోజనం
వండుకుంటాం.
వండుకుంటారా?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. మొన్న పరిటాల చెరువు దగ్గరికి వెళ్ళానండి. అక్కడ వాతావరణం ఎలా ఉందో ఒకసారి పరిశీలిద్దామని చూసొద్దామని వెళ్ళాను. మొన్న వర్షాలకి ఫుల్గా అయిపోయిందండి చెరువు నిండిపోయింది. పొలాలు కూడా వాటర్ ఉంది పొలాల్లో. చెరువు నిండిపోయిందండి. ఇప్పుడు వజ్రాల వేటకు వచ్చేవాళ్ళు కూడా ఎవరు లేరు. ఎక్కడో కొంతమంది ఆదివారం కాబట్టి సరదాగా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఏంటండి?
రాదు. నీళ్ళు ఎక్కువ ఉన్నాయి.
2 నెలలు అవుతాను కానీ
ఎట్లా వచ్చారు మీరు?
నేను బండి మీద అండి.
రాజమండ్రి నుంచి ఇక్కడికి వచ్చారు. మనం ఇక్కడ ఉన్న వాళ్ళం రావటానికి
మీది ఎక్కడేనండి?
గుంటూరు
గుంటూరా? ఆహా.
వస్తూ ఉంటే దొరికింది.
మొత్తం బురద బురదగా ఉందండి వాతావరణం. 2-3 నెలలు అయితే కానీ సెట్ అవ్వదు. కొంతమంది వచ్చి నెల రోజుల పైనే అవుతుందంటండి. అలాగే చెరువు చుట్టూ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వెతుక్కుంటున్నారు. పొలాల్లోకి అయితే వెళ్ళనివ్వట్లేదు. వాటర్ ఉంది, బురద కూడా ఉంది కదా. ఇప్పుడు పంటలు వేస్తారంట, రైతులు వెళ్ళనివ్వట్లేదు. జనవరి, ఫిబ్రవరి ఆ టైంకల్లా పంటలు అయిపోతాయి. ఇక మన ఇష్టం. అప్పుడు ఫుల్గా జనం ఉంటారు, అప్పుడు రావచ్చు, ప్రాబ్లం ఉండదు, ఎవరు ఏమనరండి. చెరువు కూడా తగ్గిపోద్ది, శుభ్రంగానే ఎదుక్కోవచ్చు, గొడవ ఉండదు. ఇప్పుడైతే రావడం వేస్ట్ అండి, ఇప్పుడు వచ్చిన వేస్ట్. ఏదో ఒకటిద్దరు వచ్చిన వాళ్ళు అక్కడక్కడ వెతుక్కుంటున్నారు. అక్కడ రైతుల్ని అడిగానండి, అసలు ఉన్నాయా లేవా వజ్రాలని. దొరుకుతున్నాయి కాబట్టి పొలమంటూ వస్తున్నారు జనం, ఉన్నాయండి దొరుకుతున్నాయి అంటున్నారు. అక్కడ దగ్గరలో క్వారీ ఉందండి, కొండలో అయి బ్లాస్టింగ్ జరుగుతుంది, బాంబులు పేలుస్తున్నారు. అందులోంచి ఇప్పుడు వర్షాలు వస్తే అక్కడి నుంచి కొట్టుకుని వస్తూ ఉంటాయంటండి. అందుకనే చుట్టూ పొలాల దగ్గర ఎక్కడ పడితే అక్కడ స్టోన్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. చెరువు మాత్రం నిండిపోయి ఉందండి, ఇక్కడ ఖాళీ లేదు. ఎక్కడన్నా కొంచెం ఖాళీ ఉంటే అక్కడ ఎదుక్కుంటున్నారు జనం.
రైతులు వెళ్ళనివ్వట్లేదండి పొలంలోకి. అయినా వెళ్ళడానికి దారి లేదులేండి, పొలాల్లోకి వెళ్ళడానికి దారి లేదు. అన్నీ మునిగిపోయి అన్నీ బురద. వెళ్ళినప్పుడు అవకాశం లేదు.
వెళ్ళిపోతున్నాయండి. ఏదో వచ్చినందుకు నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి కదా.
వీళ్ళది గుంటూరు అంటండి. వీళ్ళు వచ్చి నెల రోజులు అవుతుందంటండి, నెల అవుతుందంట. ఫ్యామిలీ వచ్చారు. మధ్యలో వర్షాలు వచ్చి వెళ్ళిపోయి వచ్చారంట. చాలా లాంగ్ అంటండి. వీళ్ళది రాజమండ్రి అంటండి. వీళ్ళది ఏదో పిచ్చిరాళ్ళు వేరేసి డైమండ్స్ అనుకుంటున్నాను.
పిచ్చిరాళ్ళు పిచ్చిరాళ్ళు. నువ్వు కష్టపడి చేస్తే అవి పిచ్చిరాళ్ళు కాదు, మంచి రాళ్ళు అయిపోతాయా?
ఓ 2-3 నెలలు అయితేనే కానీ ఫుల్గా జనం ఉంటారండి. ఈ చెరువు తగ్గిపోద్ది. ఒక నెల అయితే జనం వచ్చేస్తారండి. ఒక నెల అయితే చెరువు తగ్గిద్ది కాబట్టి వస్తారు. కానీ పొలాల్లోకి వెళ్ళకూడదండి. పొలాలు వేస్తారు కదా, రైతులు ఊరుకోరు. చెరువులో మనం ఎదుర్కొన్న ప్రాబ్లం ఉండదు, కానీ పొలాల్లోకి వెళ్ళనివ్వరు. ఆయన వచ్చి 5 సంవత్సరాల నుంచి వస్తున్నాడంటండి. ఆయన ఎక్స్పీరియన్స్ 5 సంవత్సరాలు దొరికిందంటండి. ఎప్పుడో ఒకసారి చిన్నదే ఆశ కదండి, వస్తూ ఉంటారు. ఆ కొండలండి, ఆ కొండలో బ్లాస్టింగ్ జరుగుతుంది. ఆ క్వారీస్ అండి, అక్కడ బ్లాస్టింగ్ జరుగుతుంది.